ప్రియమైన నా తల్లులారా, ఎందుకు నా అమ్మలనే నేను తల్లులారా అని, చెల్లెలారా అని సంబోధిస్తున్నంటే, తెలంగాణ రాగానికి మీ బిడ్డలని త్యాగం చేసిన మహత్తరమైన తల్లులు మీరు. అంత గొప్ప త్యాగాల తెలంగాణ ఇచ్చారు. ఈరోజు ఈ స్టేజ్ చూస్తుంటే సామాజిక న్యాయం ఉందో అర్థం కాగలదు. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా మా భూములు, మా నీళ్లు, మా వనరులు, మా ప్రేమ, మా పాలన కావాలన్నాం. ఆ పాట పాడి మీకు వందనాలు చెప్తా. మీరు రాహుల్ని దీవించండి. ఇక 100% ఈ పాలమూరు జిల్లాను మా వాళ్ళని చూస్తే మనం గెలిచినట్టే, తప్పకుండా గెలుస్తామని చెప్తున్నాను. ఓ మేరే షహీద్ భాయియో, ఓ నా అమరవీరులారా, నా బిడ్డలారా, ఇది పాలమూరు ఊరు, ఇది పస్తులున్న ఊరు, ఇది పౌరుషాల ఊరు. ఓ నా అమరులారా, మీ యొక్క బాధని, కన్నీళ్ళను చూసిన తల్లి సోనియా మనకు తెలంగాణ ఇచ్చింది. మన తెలంగాణను బిడ్డని పాలకుల చేతిలో పెట్టిపోయి కాపాడుకోమంది. పాలకుడు పాలియ్యలే, సౌతి తల్లి ప్రేమ చూపాడు. ఆ బిడ్డను ఎత్తుకోనికి మళ్ళీ రాహుల్ని పంపించింది. మీరు దీవించాలి అమ్మా. మీరు ఇక్కడ నుండి స్ట్రేట్గా వెళ్ళి, మా కళాకారులు ఉన్నారు, పల్లె పల్లెకు పాటండి, గ్రామ గ్రామానికి వెళ్ళండి. 7 తారీఖు నాడు మార్పు తీసుకురండి, ఓట్ల విప్లవం తీసుకురండి. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, బల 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 బల, హా, హో. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు, మా భూములు మాకేనని మండుతున్న గోళమా, అమరవీరుల స్వప్నమా, విడిపోయిన బంధమా, ఎడబాసిన గీతమా, ఎదల నిండ గాయమా, పువ్వు పుప్పడిలా పవిత్ర బంధమా, పరమాత్ముని రూపమా, పోరు తెలంగాణమా, బల బల బల, హ!
రాచరికం కత్తి మీద నెత్తుర్ల గాయమా, దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, మా పాలన మాకేనని మండుతున్న గోలమా, అమరవీరుల స్వప్నమా. జోహార్ అమరవీరులు.